Siddipet జిల్లా గజ్వేల్ పట్టణ కేంద్రంలోని స్థానిక ఇంటిగ్రేటెడ్ మార్కెట్ ఆవరణంలో సుమారు 3 కోట్ల రూపాయల వ్యయంతో నిర్మిస్తున్న దుకాణ సముదాయాల నిర్మాణానికి మంత్రి వివేక్ వెంకటస్వామి శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన అనతి కాలంలో ఎన్నో సంక్షేమ పథకాలను ఏర్పాటు చేసి ప్రజలకు అందిస్తున్న ఘనత కాంగ్రెస్ పార్టీకి దక్కిందన్నారు. ఉమ్మడి మెదక్ జిల్లాలో నిరుపేదలను గుర్తించి సుమారు 1,70,000 ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణాలని కాంగ్రెస్ ప్రభుత్వం నిర్ణయించుకుందని అన్నారు. త్వరలోనే రైతులకు 500 రూపాయల బోనస్ను నేరుగా వారి బ్యాంకు ఖాతాలో జమ చేయాలని ప్రభుత్వం నిర్ణయం తీసుకుందని తెలిపారు.
డిస్ట్రిక్ట్ ఉన్నదంటే అది సిద్దిపేట డిస్ట్రిక్ట్ అని చెప్పి గర్వంగా మనం అందరం చెప్పుకోవచ్చు. ఎందుకంటే నేను సిద్దిపేటలో చూసినాను, రూరల్ సైడ్ కూడా వెళ్ళి చూసినాను, చాలా చక్కగా కట్టుకుంటున్నాను. నేను కూడా మా చెన్నూరు నియోజకవర్గంలో మా కలెక్టర్ గారు చెప్పినాను, ఇక్కడ చాలా స్పీడ్గా నడుస్తుంది, మనం కూడా ఇట్లనే స్పీడ్గా కట్టాలని చెప్పి అక్కడ కూడా వారు కూడా ఇదే ప్రోత్సహించుకొని వారు కూడా చాలా స్పీడ్గా అక్కడ ఈ కార్యక్రమం తీసుకోవడం జరిగింది. అంటే రేవంత్ రెడ్డి గారు అన్ని కులాల, ఒకవైపు విద్యారంగంలో ఈ 2 సంవత్సరాలలో 50,000 టీచర్లను భర్తీ చేయడం జరిగింది. టీచర్లతో పాటు విద్యారంగంలో అనేక నిధులు కేటాయించి సరిగా విద్య నేర్పాలని చెప్పి ఈ స్కూల్ అన్ని కూడా కట్టడం జరుగుతుంది. యంగ్ ఇండియా స్కూల్ కాన్సెప్ట్ దేశంలో ఎక్కడ లేదు. ఆ కాన్సెప్ట్ రేవంత్ రెడ్డి గారు మన రాష్ట్రంలో ప్రారంభించారు. దాంతోపాటు సన్న బియ్యం కార్యక్రమము, ఈ వైద్యంలో కూడా మీ అందరికీ తెలుసు, రాజీవ్ ఆరోగ్యశ్రీ స్కీమ్ కింద 10 లక్షల రూపాయలు మనకు ఫ్రీ ట్రీట్మెంట్ ఇవ్వడానికి, తర్వాత డిస్ట్రిక్ట్ హాస్పిటల్స్ అన్ని కూడా దీన్ని స్ట్రెంగ్తన్ చేయాలి, ఈ డిస్ట్రిక్ట్ హాస్పిటల్స్ మంచిగా నడవాలి. దాంతోపాటు సీఎం రిలీఫ్ ఫండ్, ఈ ఎల్ఓసి ఏదైతే ఇస్తున్నారో ప్రజలకు చాలా మేలు కలుగుతుంది. ఎందుకంటే ఈ రాష్ట్రంలో పేద ప్రజలు విద్యారంగము, వైద్యం ఈ రెండిట్లో ఎక్కువ ఖర్చు చేస్తున్నారు. ఈ రెండిట్లో కూడా ప్రజాపాలన ఈ ప్రభుత్వంలో వీళ్ళందరికీ ఇబ్బందులు ఉండదు.